హాయ్, హలో, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను మా శ్రీవారు ఎక్కడికో కార్లో బయలుదేరామని అనుకుంటున్నారండి. అవునండి, వినాయకుడిని తెచ్చుకోవడానికి వెళ్తున్నాం మార్కెట్లో. ఫుల్గా టైర్డ్ అయిపోయడం. పొద్దున్న నుంచి పూజకు కావాల్సిన సామాగ్రి అంతా తెచ్చుకోవడానికి బయలుదేరాం. ముందుగా పూల మార్కెట్కి వచ్చేసాం. పూలు వచ్చేసి పావు కిలో చామంతి వచ్చేసి 100 రూపీసు, గులాబీలు 100 రూపీసు, ఇంకా అన్ని రకాల గులాబీలు ఉంటాయి కదండి కలర్స్, అందులో కూడా 100 రూపీస్ పావు కేజీ. చాలా రేట్లు ఉన్నాయి. బంతి పూలు మాత్రమే తక్కువ ఉన్నాయి. కేజీ వచ్చేసి 80, 100 ఈ రేంజ్లో ఉన్నాయని చెప్పేసి నేను కూడా మార్కెట్కి వచ్చానండి. ఇది వచ్చేసి పూల మార్కెట్. పూలు సూపర్గా ఉన్నాయి. ఇంకా మల్లెపూలు అయితే పావు కేజీ వచ్చేసి 200 రూపీస్. చాలా విపరీతమైన రేటు ఉన్నాయి. కానీ ఎంత రేటు ఉన్నా సరే మనం వినాయకునికి అయితే తప్పకుండా పువ్వులు, అలాగే పత్రి, పండ్లు, చెరుగ్గడలు, అలాగే ఇంకా ఆయనకు కావాల్సిన సామాగ్రిని తప్పకుండా ఇష్టంగా తీసుకుంటాం కదండి. మీరు కూడా ఇలానే చేస్తుంటారా? తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక్కడ చూడండి, వినాయక ప్రతిమలు ఎంత బాగున్నాయో కదా. ఈ మట్టి గణనాథులు సూపర్గా ఉన్నారు. ఈ గణనాథులు వచ్చేసి 1500, 1600, అలాగే 1000 రూపీసు, 400 స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఉన్నాయి. నేను కూడా ఈసారి మట్టి గణపతినే తీసుకున్నాను. ఇంకా కట్ చేస్తే చూడండి రద్దీగా ఎలా ఉంది బజార్ అంతా, కిక్కిరిసిపోతుంది, కిటకిటలాడుతూ ఉందండి. అసలు ఇసుక వేస్తే రాలనంత జనం ఉన్నారు. ఇంకా వెలగ పండ్లు అయితే చెప్పాల్సిన పని లేదు, అద్దిరిపోయే రేట్స్. ఒక్క పండు వచ్చేసి 30 రూపీస్ అంట. ఒక్కొక్క చోట 50 రూపీస్కి 2 ఇస్తున్నారు, ఒక్కొక్క చోట 30 రూపీస్కి 2 ఇస్తున్నారు. అంటే పండ్లను బట్టి అట్లా ఇస్తున్నారు. చూడండి ఇక్కడ గణనాథులు ఎంతో సుందర మనోహరంగా బొజ్జగణపయ్య ముద్దుగా ఉన్నాడు. ఇక్కడ నేను కంకులు తీసుకుంటున్నానండి స్వామివారికి, అలాగే ఎలగ పండ్లు. ఇంకా మట్టి గణనాథులను చూస్తే ఎంత బాగుంటుంది. ఇప్పుడు మనము వినాయక చవితి విశిష్టత గురించి తెలుసుకుందాం. వినాయక చవితి భారతీయుల అతి ముఖ్యమైన పండగలలో ఇది ఒక పండగ. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటాం కదండి. భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్న శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభం అవుతాయి. విఘ్నేశ్వరుడికి మొత్తం 108 పేర్లు ఉన్నట్లు పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. మీలో ఎంతమందికి తెలుసో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇంకా వినాయకులను తీసుకున్న తర్వాత ఇక్కడ మాకు తెలిసిన ఆంటీ దగ్గర ఒత్తులు, అలాగే ముగ్గులో వేసుకోవడానికి కలర్స్, ఇవి చూడండి ఒత్తులు చాలా బాగున్నాయి ఈ ఆంటీ దగ్గర.
అమ్ముతుంది ఇంట్లోనే. ఇక్కడికి వచ్చి పూజకు కావాల్సిన ఒత్తులు తీసుకుంటున్నాను. అలాగే ఫొటోస్ కావాల్సిన దూదితోని చేస్తారు కదండి దండలు, ఉత్తిపత్తి దండలు, అవి కూడా ఉన్నాయి అన్నట్టు తెలిసిన ఆంటీ దగ్గర ఇవి తీసుకుంటున్నాను. చాలా నచ్చేసినాయండి. ఇంకా వచ్చేస్తే మనకు విఘ్నేశ్వరునికి మొత్తం 108 పేర్లు ఉన్నట్టు పురాణాలు స్పష్టం చేస్తున్నాయని చెప్పాను. లంబోదరుడికి 32 రూపాలు ఉంటే అందులో 16 రూపాలు ముఖ్యమైనవి అని పండితులు చెప్తున్నారు. కట్ చేస్తే తెల్లవారింది, పండగ వచ్చేసింది. చూడండి, ఈ విధంగా చక్కగా ముగ్గు వేసుకొని గేటుకు పువ్వులు, మామిడి తోరణాలతో మా ఇల్లు ఎంతో అందంగా అలంకరించాను. మీకు తెలుసు కదండి, నేను పూజలు, వ్రతాలు, పండగలు అంటే ఇలాగే అందంగా ఇంటిని అలంకరించుకుంటారని మీకందరికీ పాత వ్యూవర్స్ అందరికీ ఖచ్చితంగా తెలుసు. ఇది వచ్చేసి నా అందమైన గార్డెన్. చూడండి, నా గార్డెన్ అంటే మీకు ఎంతో ఇష్టం కదా, అందుకోసానికి ప్రతి వీడియోలో నేను చూపిస్తూ ఉంటాను. మీకు నా గార్డెన్ నచ్చినట్టు తప్పకుండా ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? తప్పకుండా చేసుకుంటారు కదా, తప్పకుండా చేసుకుంటారనే అనుకుంటున్నాను. మీకు ఇలా చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా ఆ విఘ్నేశ్వరి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చూడండి, నా పిట్ట గోడ పైన టేబుల్ రోజెస్ ఎంత అందంగా విరగబూసాయో చూడండి. అలాగే నేను అందంగా ఇరువైపులా గడపను బాగా శుభ్రంగా కడిగి బొట్లు పెట్టి వేసుకొని ఈ విధంగా పువ్వులతోనే అందంగా అలంకరించుకున్నాను. చూడండి, మా మెయిన్ డోర్కి కూడా మామిడి తోరణాలను కూడా కట్టుకున్నాను. మొదటి పండగ మనకు విఘ్నేశ్వరుని కదా. ఇక్కడ తులసమ్మ వారి దగ్గర కూడా ముగ్గు వేసుకొని దీపం పెట్టానండి. అందంగా బంతి పూలతోని అలంకరించుకున్నాను. ఇంకా మీలో ఎంతమందికి వినాయక చవితి గురించి, వినాయకుని పండగ ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఇప్పుడు మనం ఏమేమి స్పెషల్ వంటకాలు చేస్తున్నామో చూసేద్దాం రండి. హాయ్ అందరికీ నమస్తే అండి. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? వినాయక చవితి స్టార్ట్ చేశారా అని చెప్తున్నాను. మీకందరికీ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయకునికి మనం ఏమేమి వంటలు చేసుకుంటున్నామో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా వచ్చేసి ఆలు కర్రీ కోసం ఆలు ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే పులిహోరకు అన్నం వండి చింతపండు పులుసు ఉడకబెట్టి అన్నంలో కలిపి పెట్టేసుకున్నాను. అలాగే వడకు నానబెట్టుకున్నాను. ఇది వచ్చేసి పూర్ణం కుడుములు మేము వినాయకునికి నైవేద్యంగా పెడతాం. బెల్లము అలాగే శనగపప్పు కలిపి ఉడకబెట్టి పెట్టేశాను. పాత వీడియోస్లో నేను చేసే ప్రతి వంటకం ఉంది కదా అని చెప్పేసి ఇప్పుడు మీకు ఏం కర్రీసు ఇవేమీ చూయిస్తలేను. వినాయకునికి నేనేమేమి ప్రసాదాలు చేశానో మీకు చూపిస్తాను. ముందుగా ఇది పులిహోర. చింతపండు పులిహోరకు చింతపండు ఉడకబెట్టి వేడి వేడి అన్నంలో కలిపేసానండి. ఇప్పుడు తాలింపు వేస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసి ఆవాలు జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత పల్లీలు వేసి వేయించుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. అలాగే కరివేపాకు వేసుకుందాం. చూడండి, వీడియోలో చూపిన విధంగా మీకందరికీ పులిహోర చేసుకోవడం ఎలాగో తెలుసు. మా ఇంట్లో మాత్రం మేము ఈ విధంగా చేసుకుంటాం. తర్వాత కరివేపాకు వేసుకొని పసుపు వేసుకుందామండి. చాలా కమ్మటి వాసనతోని చాలా బాగుంటుంది. తర్వాత రుచికి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా మెంతిపిండి వేసుకోవాలి. దీంట్లో సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మెంతిపిండి వేస్తున్నాను. తర్వాత ఇంగువ వేసుకుంటే అద్భుతంగా అమోఘంగా ఒక 4 వీధులకు వాసన వస్తుంది, అంత సూపర్గా ఉంటుంది. చింతపండు పులిహోరలో తప్పకుండా ఇంగువ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇదంతా తీసి మనం ఇంతకుముందు అన్నంలో చింతపండు వేసి కలుపుకున్నాం కదా, దాంట్లో వేసి బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారా, ఇలాగే చేసేస్తానండి. మీరు నేను చేసే వంటలు ఏంటో చూస్తూ ఉండండి. అలాగే వినాయకుని చరిత్ర గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. లంబోదరుడికి 32 రూపాలు ఉంటే అందులో 16 రూపాలు ముఖ్యమైనవని పండితులు చెబుతున్నారు. అయితే వినాయకుడికి విఘ్నాధిపతి అని కూడా పేరుంది. ఇదే ప్యాన్లో ఇప్పుడు ఆలు ఫ్రై చేసేస్తున్నాను. ఆలు ఫ్రై వీడియో చూసుకుంటూ నేను చెప్పే వినాయక చవితి విశిష్టత గురించి తెలుసుకోండి, ఓకేనా? ప్రతి ఏటా వినాయక చవితిని 3 నుంచి 11 రోజుల వరకు జరుపుకుంటారు. వినాయక చవితి ఎప్పుడు భాద్రపద మాసం అంటే ఆగస్టు లేదా సెప్టెంబర్ నెలల్లోనే వస్తుంది కదండి. వినాయక చవితిని భాద్రపద మాసంలో వచ్చే మొదటి చవితి రోజున జరుపుకుంటాం కదా. మీలో ఎంతమందికి భాద్రపద మాసంలో వినాయక చవితిని జరుపుకుంటామో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మట్టి గణపతినే మనం ఎందుకు పూజించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మట్టి గణపతిని ఎందుకు పూజించాలనే విషయాల్లోకి ముద్దల పురాణం స్పష్టంగా చెబుతుంది. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు ఏర్పడ్డాయి, నీరు నుంచి భూమి ఏర్పడింది. మనం మట్టిచే గణపతి విగ్రహము పంచమహాభూతాల సమాహారం. ఆ మట్టి ప్రతిమను పూజించడం ద్వారా పంచభూతాలను వాటి అధిష్టాదేవతలను పూజిస్తున్నాం అన్నమాట కదండి. ఇక్కడ చూడండి, గణనాథుణ్ణి అందంగా పత్రాలతోని చూడండి, 21 పత్రాలతోని అందంగా వినాయకుడిని ఇక్కడ అలంకరించి నేను కూడా మట్టి గణపతిని పెట్టుకున్నానండి. ఇది మా పూజ గది. నేను ఇక్కడ వంట చేస్తుంటే మా శ్రీవారు చకచక వినాయకుడిని పెట్టేశాడు. నేను పూజ చేసేసానండి. చూడండి మా పూజ గది ఎలా ఉంది, మీకు నచ్చిందా?
ఇప్పుడు మనము గణపతి గురించి తెలుసుకుందాం. ఎన్నో విధాలుగా కనిపించిన పరమాత్మ ఒక్కడే అనే సందేశం మట్టి గణపతి ఆరాధనలో వ్యక్తమవుతుంది కదండి. మీకందరికీ తెలుసు. హిందువుల తొలి పండగ వినాయక చవితి. భాద్రశుద్ధ చవితి రోజుననే గణనాథుడు పుట్టాడని శివపురాణం చెబుతోంది. శివపురాణం ప్రకారం ఒకసారి పార్వతీదేవి స్నానం చేయడానికి శరీరానికి నలుగుపిండి రాసుకుంటూ మిగిలిన నలుగుపిండితో ఒక బొమ్మను తయారు చేసి ప్రాణం పోసిందంట. ఇప్పుడు గణనాథునికి పూర్ణం కుడుములు ఇష్టం అని చెప్పేసి మేము పూర్ణం కుడుములను చేస్తున్నాను. ఒకవైపు మా సారు, మా శ్రీవారు గణపతిని అక్కడ అంతా అందంగా అలంకరించేశారు కదా. ఇక్కడ నేను కుడుములు చేసిన తర్వాత కొద్దిగా పిండి మిగిలింటే పూరీలను చేస్తున్నాను. మనం పెట్టే నైవేద్యం ఏదైనా గణపతికి చాలా ఇష్టం. ఈ పూర్ణం కుడుములు అంటే చాలా ఇష్టం. ఇంకా చప్పటి కుడుములు కూడా చాలామంది చేస్తారండి. ఎవరింటి పద్ధతులు వారి ఆచారంగా చేస్తూ ఉంటారు. శివపురాణం ప్రకారం ఒకసారి పార్వతీదేవి స్నానం చేయడానికి శరీరానికి నలుగుపిండి రాసుకుని మిగిలిన నలుగుపిండిలో ఒక బొమ్మను తయారు చేసి ప్రాణం పోసిందట. అతడి ద్వారం దగ్గర కాపలాగా పెట్టింది. శివుడు వచ్చి లోపలికి వెళ్ళబోతుండగా కాపలి ఉన్న బాలుడు అడ్డుకుంటాడట. ఇరువురి మధ్యన యుద్ధం జరుగుతుంది. ఆ ఆగ్రహంలో శివుడు ఆ బాలుడిని తలను త్రిశూలంతో నరికివేశాడట. తల తెగి పడి ఉన్న బాలుని చూసి పార్వతీదేవి విలపించసాగింది. ఆమె రోదనను చూడలేక శివుడు ఒక ఏనుగు తలను తెచ్చి అతికించి ప్రాణం పోశాడంట. అతనికి గజనానుడు అని నామకరణం గావించాడట. తన కారణంగా ఆ బాలుడు వికార రూపాన్ని పొందాడని తలచి ప్రత్యామ్నాయంగా ఆ అగ్రపూజ జరుగుతున్నట్లు ఏర్పాటు చేశాడంట. సమస్త దేవతలు గణనాథునికి మాల మంత్రంలో పూజిస్తారంట. మీకు తెలుసా అండి? అందుకోసానికే ఇది గణేశుని చరిత్ర. ఇప్పుడు నేను గణనాథునికి ఎంతో ఇష్టమైన వడలను వేస్తున్నాను. చూడండి, ఒక పక్క ఫుల్గా వర్షం పడుతుంది, అయినా ఉడకపోస్తుంది. నేనైతే ఇంకా జుట్టు పైకి పెట్టేసుకొని ఇంకా అన్ని పిండి వంటలన్నీ మొదలైపోయినాయండి. పిండి వంటలు మొత్తం చేసేసాను. ఇంకా తర్వాత దేవుడికి అన్నీ ఆరగింపు చేయడమేనండి. ఆరగింపు చేసిన తర్వాత మీకు అందరికీ చూపిస్తాను. మీలో ఎంతమంది ఈ వినాయక చవితికి ఏ ఏ నైవేద్యాలు చేశారో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అందరూ మట్టి గణపతినే పూజించండి. మట్టి గణపతిని ఎందుకు పూజించాలనేది మరోసారి చెప్తాను చూడండి. మట్టి గణపతిని ఎందుకు పూజించాలనే విషయానికి వస్తే ముద్దల పురాణం స్పష్టంగా చెబుతుంది. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు ఏర్పడ్డాయి. అలాగే నీరు నుంచి భూమి ఏర్పడింది. మనం మట్టి చేత చేసే గణపతి విగ్రహము పంచమహాభూతాల సమాహారం. ఆ మట్టి ప్రతిమను పూజించడం ద్వారా పంచభూతాలను, వాటి అధిష్టాదేవతలను పూజిస్తున్నాం అన్నమాట. ఎన్నో విధ విధాలుగా కనిపించిన పరమాత్మ ఒక్కడే అనే సందేశం మట్టి గణపతి ఆరాధనలో వ్యక్తమవుతుంది. చూడండి, నేను ఈ విధంగా చక్కగా మట్టి గణపతిని తీసుకొచ్చుకొని పూజ చేసుకొని ఆయనకు అన్ని నైవేద్యాలని సమర్పించుకొని ఈ విధంగా మా ఇంట్లో గణేష్ పండుగను చేసుకున్నాం. మీ ఇంట్లో మీరందరూ వినాయక చవితిని ఎలా జరుపుకున్నారో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చిందా అండి? నచ్చినట్టయితే ఓ లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని వేరే వాళ్ళకు ఫార్వర్డ్ చేయండి. అలాగే నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time. Bye అండి. మరో మంచి వీడియోతోని మళ్ళీ కలుస్తాను. ఎలా ఉందండి నా పూజ? నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ఒకసారి మా ఇంటి బొజ్జ గణపయ్యని చూసేయండి. గణనాద గణనాద సిద్ధి వినాయక జయ గణనాద, వరసిద్ధి వినాయక జయ గణనాద, ముక్తి ప్రదాయక గణనాద, గణనాద గణనాద సిద్ధి వినాయక జయ గణనాద, వరసిద్ధి వినాయక జయ గణనాద, ముక్తి ప్రదాయక గణనాద, మోక్ష ప్రదాయక గణనాద, గణనాద గణనాద.
ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం, జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.